తమ పూర్వీకుల నుండి వస్తున్న ఆచారం ప్రకారం ప్రతి ఆషాఢ మాసంలో ముత్యాలమ్మకు, కనకదుర్గమ్మకు బోనాలు సమర్పిస్తున్నామని లంబాడిపేట ముత్యాలమ్మ కనకదుర్గమ్మ దేవస్థానం కమిటీ సభ్యులు స్పష్టం చేశారు. మంగళవారం లంబాడిపేట ముత్యాలమ్మ కనకదుర్గమ్మ దేవస్థానం కమిటీ ఆధ్వర్యంలో శీతల భవానీ బోనాల కార్యక్రమం అత్యంత భక్తి శ్రద్ధలతో అంగరంగ వైభవంగా నిర్వహించారు. మంగళ వాయిద్యాలతో, కోలాట నృత్య ప్రదర్శనలతో అంగరంగ వైభవంగా నగరోత్సవంగా వెళ్లి లంబాడిపేటలోని ముత్యాలమ్మ, కనకదుర్గమ్మ అమ్మవార్లకు బోనాలు సమర్పించారు. ఈ కార్యక్రమానికి పలువురు నగర ప్రముఖులు హాజరయ్యారు. టీడీపీ నేత నాగుల్ మీరా, బీజేపీ ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుడు అడ్డూరి శ్రీరాములు హాజరై ప్రత్యేక పూజా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా నాగుల్ మీరా, అడ్డూరి శ్రీరామ్ మాట్లాడుతూ కొన్ని వందల ఏళ్లుగా సంస్కృతి సంప్రదాయాలు కాపాడుతూ ప్రతి సంవత్సరం శీతల భవానీ బోనాలు పండుగలు జరుపుకోవడం ఆనందించదగ్గ విషయమన్నారు. కమిటీ సభ్యులు మాట్లాడుతూ తమ పూర్వీకుల నుండి అమ్మవార్లకు ఆషాఢ మాసంలో బోనాలు సమర్పించడం ఆనవాయితీగా వస్తుందని, లోకాలను చల్లంగా కాపాడాలని అమ్మవార్లకు బోనాలు సమర్పిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో తాజ్నోత్ శ్రీనివాస్ నాయక్, దేవత్ మురళీ నాయక్, తాజ్నోత్ మైనర్ బాబు, దేవత్ అశోక్ నాయక్, దేవత్ రవీంద్ర నాయక్, బాణావత్ మురళీ నాయక్ తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో దేవి దేవతల వేషధారులు జరిగిన నృత్య ప్రదర్శన ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది.
శాపమోక్షమియ్య తలచి సాగినాడుగా, నల్ల నల్లని వాడమ్మా నామాలు గల్లవాడే. నల్ల నల్లని వాడమ్మా నామాలు గల్లవాడే. యశోదమ్మ నీ కొడుకు ఏడి, యశోదమ్మ నీ కొడుకు ఏడి, యశోదమ్మ నీ కొడుకు ఏడి.
శీతల బోనాల పండుగను పురస్కరించుకుని స్థానిక లంబాడిపేటలో మరి గత అనేక వందల ఏళ్ల నుంచి సాంప్రదాయబద్ధంగా చేస్తున్నటువంటి అమ్మవారి ఉత్సవాలని ఈరోజు ఘనంగా నిర్వహించారు. మరి ఈ కార్యక్రమానికి మరి ముఖ్యంగా అందరూ కూడా పెద్దలు కూడా రావటం జరిగింది. మరి అన్ని ఇళ్లలో లంబాడిపేట అంటే ఈ ప్రాంతంలో చాలా ప్రసిద్ధి, పురాతనమైనటువంటి ప్రాంతం. ఇక్కడ అనేక మంది గతంలో చాలా ఎక్కువ ఉండేవారు లంబాడీలు. వాళ్ళు కొద్దిగా తక్కిన సంప్రదాయాన్ని పురస్కరించుకొని ఈ రోజున అమ్మవారికి మొక్కులు చెల్లించేటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం నిజంగా ఈ సందర్భంగా వారందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు, నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మేము గత 30 ఏళ్ళ నుంచి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వ్యక్తులు. అప్పుడు రోజున గుడి ఉండేది, ఈ రోజున అద్భుతంగా 2 గుళ్ళు ఏర్పాటు చేసుకుని పక్కన ఒక కళ్యాణ మండపాన్ని నిర్మించుకోవడం చాలా సంతోషకరమైన విషయం. దానికి ఇంకా పనులు మిగిలి ఉన్నాయని వారు మా దృష్టికి, నా దృష్టికి, శ్రీరామ్ గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. తప్పకుండా పశ్చిమ నియోజకవర్గ ప్రజల ఆశీస్సులతోటి దాదాపు 47,000 ఓట్ల మెజార్టీతో గెలిచినటువంటి సుజనా చౌదరి గారి దృష్టికి ఏదైతే కోరారో అది చేయించడానికి మేము ప్రయత్నం చేస్తాం. ఇదే కాదు, సుజనా చౌదరి గారు పశ్చిమ నియోజకవర్గ ప్రజలందరి ఆరోగ్యం బాగుండాలి, వారందరికీ మంచినీళ్లు అందించాలి, అలాగే బిడ్డలు చదువు కల్పించాలి, మహిళలకి ఉపాధి కల్పించాలి. పశ్చిమ అంటే మేము ఎప్పుడు ఎలక్షన్ల ముందు ఏదైతే చెప్పామో వెస్ట్ అంటే బెస్ట్గా చేస్తామని ఆ కోణంలోనే మరి ఎమ్మెల్యే గారు ఆలోచన చేస్తూ ఉన్నారు. తప్పనిసరిగా రానున్న రోజుల్లో పార్టీలకు అతీతంగా అన్ని వర్గాల ప్రజలకు ఆమోగ్యకరమైనటువంటి పాలన, అభివృద్ధితో కూడుకున్నటువంటి పాలన మరి సుజనా చౌదరి గారు, అలాగే కేశినేని చిన్ని గారు కూడా ఎంపీ గారు 57,000 మెజార్టీ నియోజకవర్గం నుంచి ఇచ్చారు. వారిద్దరిని అమ్మవారు దీవించాలి, వారు విజయానికి అమ్మవారు వెనకుండి నడిపించాలని మేమందరం కూడా కోరుకుంటా ఉన్నాం.
దశాబ్దాల కాలంగా ఈ యొక్క లంబాడిపేట ప్రాంతంలో మన సంస్కృతి సాంప్రదాయాల్ని కాపాడే విధంగా హిందూ ధర్మాన్ని పరిరక్షిస్తూ చరిత్ర కలిగినటువంటి యొక్క దేవాలయంలో అనేక సంవత్సరాలుగా ఈ యొక్క ఆషాఢ మాసం పురస్కరించుకొని బోనాల పండుగ చేయడం ఆనవాయితీగా వస్తూ ఉంది.
ఈ ప్రాంతంలో లంబాడిపేటకు సంబంధించినటువంటి ప్రజలంతా కూడా కుల మతాలకు అతీతంగా అన్ని వర్గాల ప్రజల్ని కలుపుకొని ఈ యొక్క సంబరం వేడుకలు జరపడం, ఈ ప్రాంతం బాగుండాలి, ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలి, ఈ ప్రాంత ప్రజలంతా కూడా సుభిక్షంగా ఉండాలనేటువంటి ఒక గొప్ప ఆకాంక్షతోని లంబాడిపేటకు సంబంధించినటువంటి ఈ యొక్క దేవాలయం నుంచి ఈ యొక్క సంబరం ప్రతి ఏటా ప్రారంభం కావడం చాలా శుభదాయకం. ఈ యొక్క సంస్కృతి సాంప్రదాయాల్ని కాపాడడంలోని ప్రతి ఒక్కరు కూడా మమేకమై అన్ని వర్గాల ప్రజలతో మమేకమై ముందుకెళ్లాల్సిన ఆవశ్యకత ఉంది. అదేవిధంగా ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలుగుదేశం పార్టీ నాయకులు, సీనియర్ నాయకులు నాగుల్ మీరా గారు, సీనియర్ బీజేపీ నాయకులు వెంకట సుబ్బయ్య గారు, పైలా సురేష్ గారు, అదేవిధంగా ఈ ప్రాంత టీడీపీ మాజీ కార్పొరేటర్ అయినటువంటి గుర్రంకొండ గారు, అదేవిధంగా నాగవతి రామారావు గారు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి వాళ్ళతో పాటు కలిసి హాజరైనందుకు చాలా ఆనందంగా ఉంది. ఈ గుడి ఇంకా అభివృద్ధి చెందాలి. ఇక్కడ వచ్చిన సందర్భంలో ఈ యొక్క కమిటీ సభ్యులు ఇంకా గుడి ఇంకా అభివృద్ధి చెందాల్సిన అవసరం ఉంది, పక్కన కళ్యాణ మండపాన్ని కూడా కొద్దిగా సహకరించాలని చెప్పిన తప్పకుండా ఈ యొక్క ప్రాంత ప్రజల సుభిక్షని కోరుతూ ఈ యొక్క దేవాలయాన్ని అదేవిధంగా కళ్యాణ మండపాన్ని అభివృద్ధి చేయడానికి మన ప్రియతమ నాయకులు అత్యధిక మెజార్టీతో ఈ ప్రాంత ప్రజలు గెలిపించినటువంటి సుజనా చౌదరి గారిని దృష్టికి తీసుకెళ్లి తప్పకుండా ఈ ప్రాంతాన్ని, ఈ యొక్క దేవాలయాన్ని, కళ్యాణ మండప అభివృద్ధికి పూర్తి సహకారం అందిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. భారత్ మాతాకి జై.
పశ్చిమ నియోజకవర్గంలో లంబాడిపేట ఉన్న మా అమ్మవారైన ప్రతి సంవత్సరం ఏటా జరుపుకున్నట్టు మా ఆషాఢ మాస బోనాల సారి అమ్మవారికి సమర్పిస్తున్నాం. ఈ సందర్భంగా ఈ అమ్మవారికి అనేక రకాల పూజలు పునస్కారాలు అమ్మవారి లంబాడిపేట అందరూ కలిసి ఐకమత్యంగా చేసుకుంటున్నాం. భారీ తుగాత గారు.
నగర ప్రజలకి బోనాల శుభాకాంక్షలు. మేము 150 సంవత్సరాల నుంచి లంబాడిపేటలో నివసిస్తున్నాము. ఇలా మా పూర్వీకులు అలాగే జాతర చేసుకుంటూ వచ్చారు. దానికి మేము కంటిన్యూగా చేసుకుంటూ ఈ యొక్క బోనాల ఇసులా భవాని పండగలో మేము చాలా అమ్మవారి పండగ చాలా గ్రాండ్గా చేసుకుంటాము. మాకు కార్పొరేటర్ కానీ లేకపోతే ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా మాకు సహకరిస్తున్నారు. అలాగే మాకు లంబాడిపేట అభివృద్ధి కూడా ఈ బోనాల పండుగ కూడా మంచి అభివృద్ధి చేస్తారని చెప్పేసి మా పేటలో మా పేటకి మా గుడికి మళ్ళీ పూర్వవైభవం తెప్పిస్తారని చెప్పేసి మేము మా బంజారా సంఘం నుంచి కోరుకుంటున్నాను.
ప్రజలందరికీ నమస్కారం. మరి ఇవాళ శీతలా పండుగ లంబాడిపేట 46 డివిజన్లో చాలా వైభవంగా చేసుకుంటున్నాం. ఇలాగా మేము ఎన్నో ఏళ్ళ నుంచి మా పేట నుంచి ఈ కార్యక్రమం అనేది ఆషాఢ మాసంలో శీతల పండుగ అనేది చేసుకుంటున్నాం. ఇలా మా కులం పరంగా మా కుటుంబ సభ్యులందరూ కలిసి ఈ పండుగని ఎంతో వైభవంగా వేడుకలు చేసుకుంటాం. అలాగే మాకు గతంలో వైఎస్ఆర్ ప్రభుత్వం వాళ్ళు మాకు ఎన్నో విధాలుగా నిధులు అందించారు. అలాగే ఈనాడు వస్తున్న ఈ ప్రభుత్వం కూడా మాకు సహకరించి మా పేదలకి సహాయం చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. ఇట్లు మా లంబాడిపేట కమిటీ సభ్యులు.
పశ్చిమ నియోజకవర్గంలో ఈరోజు ఇక్కడ జరుగుతున్న శీతల పండగ ఉత్సవాలు మీరు చూస్తున్నారు. ఎంతో ఆనందంగా ఉత్సాహంగా మరి మా లంబాడీలు గిరిజనులు ఇక్కడ పండుగ చేసుకుంటున్నారు. ఎన్నో సంవత్సరాలుగా కొన్ని 200-300 సంవత్సరాల నుంచి ఇక్కడ గిరిజనులు నివాసం ఉంటున్నారు. ఎవరికి కూడా శాశ్వత నివాస మరి రిజిస్ట్రేషన్ లేవు. అందరికీ కూడా రిజిస్ట్రేషన్ కల్పించాలి. అదేవిధంగా మాకు శాశ్వత శ్మశాన వాటిక అనేది ఇక్కడ లేదు. మేము ఎన్నో కొన్ని వేల మంది గిరిజనులు ఇక్కడ జీవిస్తున్నారు. అందరికీ కూడా శాశ్వత నివాస స్థలాన్ని కల్పించాలి. మరి అదేవిధంగా మా గుడి ఏదైతే అభివృద్ధికి ఇంతకుముందు వైసీపీ గవర్నమెంట్ మాకు సపోర్ట్ చేసింది, మేము వాళ్ళకి రుణపడి ఉంటాము. అదేవిధంగా ఇప్పుడు వచ్చిన టీడీపీ గవర్నమెంట్ ఏదైతే ఉందో ఆ టీడీపీ గవర్నమెంట్ కూడా మాకు సహకరించి మా గుడి అభివృద్ధికి మరి ప్రోత్సాహం అందిస్తారని చెప్పి ఈ సందర్భంగా మేము కోరుకుంటున్నాం.
Like, subscribe and press the bell icon for new updates.